హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు కూడా ఇంకొక హెల్దీ అయినటువంటి లంచ్ బాక్స్తో వచ్చేసాను. ఈరోజు మనం పన్నీర్తో Paneer pulao ఎలా చేయాలో చూద్దాం. పన్నీర్లో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది.
పిల్లల హెల్త్
మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో ఏంటో చూద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి తీసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలు తీసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకును వేసి ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వండి.
బాగా కలదిప్పుకొని
ఆ తర్వాత గ్రీన్ పీస్ పచ్చి బఠానీని ఒక కొంచెం తీసుకోండి. ఆ తర్వాత ఒక టమోటాని సన్నగా కట్ చేసి తీసుకొని వీటన్నిటిని టమాటాలు అనేవి కొంచెం మెత్తబడేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ మసాలాలన్నీ పన్నీర్కి వీటన్నిటికీ పట్టడే పట్టడానికి ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. వాటిని ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని తీసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి నేను ఒకటి పావు గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నిండా తీసుకొని కొంచెం వెల్త్గా రెండో గ్లాస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని బాగా అంతా కలిసే విధంగా కలబెట్టేసుకోండి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతటిని బాగా కలిపి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
మనకి.
ఇలాగే వేడివేడిగా లంచ్ బాక్స్లోకి పెట్టేసేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిని బాక్స్ మొత్తం మనకి ఖాళీ చేసి తీసుకొచ్చిస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.